శ్రీ అనుభవానంద స్వామివారి సర్వసిద్ధాంత సౌరభం 9వ భాగంలో శైవఖండం, అందులో మంది రెండవ భాగం 24/2/24. శైవాన్ని గురించి ముందు ఉపోద్ఘాతం మొదటి భాగంలో పూర్తిగా చెప్పుకున్నాం. ఇప్పుడు వేదం, ఆగమాలు వాటి మధ్య ఉండే సంబంధాలు ఏమిటి, వాటి గురించి చెప్తాను. ఆగతం శివవక్త్రాభ్యాద్గతం తు గిరిజాశ్రుతౌ మతం పశుపతిశ్చైవ తదాగమమిహోచ్యతే. శివముఖం అనే పద్మం నుండి వినర్గితమై అంటే నిర్గళితమై బయటికి వచ్చినది గిరిజా పార్వతిని శ్రోతగా కలిగింది, అంటే పార్వతికి చెప్పింది. పాశుపత మతానికి ఆధారమైంది. అందువల్ల దాన్ని ఆగమనం, శైవ ఆగమం అంటారు. అందుచేత ఈ ఆగమ సంచయానికి ఆదికర్త కవి సాక్షాత్ శూలపాణిరితి స్మృత అనే దాని ప్రకారం ఆదికర్త ఎవరంటే సాక్షాత్ శూలపాణి అయిన శివుడే అని అర్థం. వైష్ణవాన్ని కూడా ఆగమం పరమ ప్రమాణమవటం చేత పూర్వంలో చెప్పబడిన మతం పశుపతిశ్చ మకుటంగా మతం వాసుదేవస్య అని వాళ్ళు చెప్పుకున్నారు. ఇక్కడ పశుపతి అని వీళ్ళు చెప్పు. అలాగే శైవ వైష్ణవాలకే కాక అనాది కాలంలో ఆద్యశక్తి కూడా ముముక్షువులను ఆకర్షించి బాహ్య అంతర పూజ ఉపాసనా విధానాలను రూపొందించి అప్రతిమ ప్రతీక ఉపాసనా విధానాలను గ్రంథస్థం చేయటం చేత ఆ వాంగ్మయం కూడా అతి ప్రాధాన్యాన్ని పొంది ఆగమాలు అనబడి సుప్రసిద్ధాలై ఒప్పాలై. ఈ విధంగా త్రిమతాలను ఆకర్షించి ఆవరించి లయింపచేసుకున్న ఈ ఆగమ శాస్త్రాలు ఆగమాను ధర్మశాస్త్రాణ్యేవ ఆగమాలకు ధర్మశాస్త్రాలనే ప్రశస్తి వచ్చాయని శ్రీనివాస అయ్యంగార్ అనే ఆయన మాటల్లో తెలుస్తోంది. The influence of the Agamas or Tantras as they are more familiarly known on Indian life has been profound. తంత్రాలు అని అధికతర సామాన్యంగా తెలియబడుతున్న ఆగమాల ప్రభావం భారతీయ జీవనం మీద అద్భుతంగా ఉంది.
అంతేకాక అతడి విశ్వాసంలో, అంటే భారతీయుడి విశ్వాసంలో, the living Hindu religion of to lay from Cape Comorin to bay from Cape Comorin to the remote corners of Tibet is essentially tantric. Kanyakumari అగ్రం నుండి టిబెట్లోని మారుమూల ప్రాంతం వరకు హైందవ జీవన విధానం ఇవాళ ప్రముఖంగా తంత్రశాస్త్ర నిబద్ధంగా ఉంది. అందుచేత ప్రస్ఫుటక్రియ ఆగమోక్తేన విధినా కలౌ దేవాన్ యజేత్సుధీః కలావాగమముల్లంఘ్య యోన్యమార్గే ప్రవర్తతే నతస్య గతిరస్తీతి సత్యం సత్యం న సంశయః. బుద్ధిమంతులు కలియుగంలో దేవతల ఆగమ ఉక్తంగా ఆరాధిస్తారు. అలా కాక ఆగమాన్ని తిరస్కరించి ఇతర మార్గాలను అనుసరించిన వాళ్ళకి సద్గతి ఉండదు. నిస్సందేహంగా ఈ సత్యం యథార్థం అని మహానిర్వాణ తంత్రం అది ఘంటాపథంగా చెప్పి, ఈ ఆగమ మహాత్మ్యాలను ప్రసిద్ధ అద్వైతాచార్యుడైన శ్రీ శంకర భగవత్పాదాచార్యులు కూడా శైవాన్ని ఆశ్రయించి శక్త్యారాధన తత్పరులై ఒప్పారారు కదా. దాని బలీయ ప్రభావం సువ్యక్తమందువై రామానుజాచార్యుడు వైష్ణవుడై ఉండి పాంచరాత్రాగమ సందోహాన్ని ప్రామాణికంగా తీసుకొని తన భాష్య రచన కాలంలో అవసర సమయాల్లో వాటి వాక్యాలను తీసుకున్నారు. అలాగే ద్వైతమత సంస్థాపకుడు మధ్వాచార్యుల వారు కూడా is so much under the Agama influence that his Bhashya is but a string of Agama text with a few words thrown in here and there to connect them. ఆగమ ప్రభావంలో పూర్తిగా ఉండి ఆగమ వాక్యాలను తన భాష్యానికి మాలగా గుర్చి అందులో అక్కడక్కడ వాటిని అనుసంధింపటానికి ఇతర వచనాలు తీసుకున్నారు మధ్వాచార్యులు అని శ్రీనివాస అయ్యంగారు వాటి మీద మంచి పరిశోధన చేశారు ఆయన చెప్తున్నారు.
భారతావని ప్రాచీన కాలం నుండి నిగమ ఆగమాలు, నిగమం అంటే వేగం కదా, ఆగమాలు అనే ద్వయం ప్రభావంతాలై సర్వ ముముక్షువులకు ఆధారమై ఆలంబన యోగ్యంగా వెలరింది. నిగమ ఆగమ పదాలు ఏకార్థ ప్రబోధకాలుగా దృష్టికి కనిపిస్తున్న వేదం అపౌరుషేయం అని ప్రఖ్యాతి పొంది. అంటే మీమాంసా శాస్త్రాన్ని అనుసరించి వేదం ఈశ్వర ప్రోక్తం కూడా కాక నిత్యము సార్వకాలీనం. మళ్ళా వేదాంతాది శాస్త్రజ్ఞులు సిద్ధాంతాలు ఈ వేదం ఈశ్వర కృతం లేక సగుణ బ్రహ్మమేనని, చతుర్ముఖ నిర్గళితమని, అది చతుర్ముఖ బ్రహ్మ నిర్మితం కాక అతనికి శృతం వినబడిందని, అతడు తన ధ్యాన నిష్టలో ఆ వేద చతుష్టాయాన్ని ఆలకించి విని నాలుగు వదనాల ద్వారా బహిర్గతం చేశాడని వేదాల శృతులు చెబుతున్నాయి. కానీ ఆగమాలు శ్రీ శివుని ముఖండించి నిర్గమించి ఉమాదేవి వింటం చేత పవిత్రీభూతాలై విరాజిల్లాయి. అందుచేతనే అవి శివముఖం నుండి ఆగమాలు అవటం చేత అగమాలు అగతాలు అంటే రావటం చేత ఆగమాలయ్యాయి అని తాత్పర్యం. కనుక ఈ విధంగా వేద ఆగమాల ఈ దృశ భిన్నత్వం గోచరమవుతాయి. అలాగే the practices of Shaivism began to develop variations and this led to the growth of subsects at a very early stage. There also grew up a separate literature lightly esoteric in character, the literature of the Agamas. The history of this growth is lost in obscurity. Only the theories of the later age regarding it have come down to us. శైవ సాధనా విధానాలు నానాత్వాన్ని పొంది మొదటి దశలోనే శాఖోపశాఖల అభివృద్ధికి అవకాశాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ఆగమ శాస్త్రాలుగా సంపూర్తి ఆంతరంగిక వ్యక్తిత్వంతో ప్రత్యేక వాంగ్మయంగా వృద్ధి చెందాయి. ఈ జనన పరిణామ చారిత్రం మరుగున పడిందై కాలాంతర సిద్ధాంతాలు మనకు అంది ఉన్నాయని ఆచార్య నీలకంఠ శాస్త్రి తాత్పర్యం. దీన్ని అనుసరించి చూస్తే ఆగమ శాస్త్రం యొక్క పుట్టు పూర్వోత్తర కాల నిర్ణయానికి అతీతాలు.
నిశ్చయ అని అర్థం చేసుకో. అందుచేత ఇవి వేదాల అనాదికాల జనితాలై సమాన ప్రాముఖ్యత పొందినట్లుగానే చెప్పబడ్డ. శివ ఆగమంలాగా వేదం కూడా ఈశ్వరకృతంగా సిద్ధాంతులు సమ్మతించటం చేత ఈ వేదం కూడా శివాగమ శాస్త్రమే అని భాష్యకర్త నీలకంఠాచార్యుడు చెప్పారు. వయంతు వేద శివాగమయో భేదం న పశ్యామః. వేదేపి శివాగమ ఇతి వ్యవహారో యుక్తః తస్య తత్కర్తృత్వాత్. వేద శివాగమంలోని భేదాన్ని మేము చూడము. వేదం కూడా శివ ఆగమమని వ్యవహారంగా కర్తగా శివుడే కదా అని ఆయన చెప్తున్నారు. మకుటాగమ శాస్త్రం కూడా ఆగమ తాత్పర్యాన్ని గురించి ప్రస్తావిస్తూ వేదసారం ఇదం తంత్రం అని చెప్పి శివుడు వైదిక రుద్రుడే కనుక the Shaiva Agama are not opposite to the Veda. శైవాగమం వేద విరుద్ధం కాదని కొందరి తీర్మానం. అలాగే ఆగమ శాస్త్రం ఉపనిషత్తులాగా బ్రాహ్మణాల పరిణామాలని, అంటే బ్రాహ్మణాల్లోంచి మారాయని, అందుచేత వాటిని సంహితలు అని వ్యవహరించాలని ఆగమశాస్త్ర అవలంబకులు కొందరు వాటిని సంహితలని చెప్పారు. ఈ విధంగా వాటి వైదిక సంప్రదాయానికి చెందినవిగా వాళ్ళు నిరూపించడానికి ప్రయత్నించారు. అయినా వేదాలకు ఆగమాలకు ప్రసిద్ధ తారతమ్యం కనపడుతుంది. While the yagas and the sacramental అంటే సంహిత సంస్కారాస్ were regulated by the Vedic text, the temple worship was regulated by a special set of texts called the Agamas. Such Agamas were also recognized as forcing a part of the Vedas. Thus, the pious Hindu continued the performance of the yagas and also worshipped in the temple. They became fraternal institutions in the life of the nation.
వైదిక శాస్త్రాలు, ఈ తెలుగు తాత్పర్యమంతా అంటే భావమంతా శ్రీ అనుభవానంద స్వామిల వారిదే, మంది కాదని. కనుక వైదిక శాస్త్రాలు యజ్ఞ యాగాది సంస్కారాల క్రమబద్ధం చేసి ఆగమాలనే ప్రత్యేక శాస్త్రాలు దేవాలయ అర్చనా విధానాలను క్రమరీతిగా నిబద్ధం చేశాయి. ఆగమాలు ఒక వేద భాగాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా గుర్తించబడింది. ఈ విధంగా ముముక్షువైన హిందూ దేశ మతస్థుడు యాగ నిర్వహణం ఒక వంక, ఆలయంలో అర్చనాదులను ఒకవైపు నిర్వహిస్తూ ఉన్నారు. జాతి మనుగడలో ఈ రెండు సమ వ్యవస్థలుగా ఉన్నాయని ఆచార్య కుహనన్ రాజా వివరించి చెప్పారు. అందుచే ప్రస్తుత హిందూ మతం is a blending of the two parts, the Vedic and the Agamic. Kunhan Raja అంటాడు ఆయన. వైదిక ఆగమ మార్గద్వయ సంయుక్త స్వరూపంగా అతని భావం. ఈ శాస్త్రద్వయానికి గల వ్యత్యాసాన్ని తిలకించి ఉన్న నీలకంఠాచార్యుడు, తిలకించంటే చూసిన, తన భాష్యంలో వేద ఆగమాల సమప్రామాణ్యత్వాన్ని ప్రతిపాదించి మొత్తానికి నిగమ ఆగమాలు శివప్రోక్తాలేనని నిశ్చయించి అత శివాగమో ద్వివిధ త్రైవర్ణిక విషయ సర్వ విషయశ్చేతి వేదస్త్రైవర్ణిక విషయ సర్వ విషయ ఆశ్చాన్య ఉభయోరేక ఏక శివకర్తా అని సమగ్ర శివాగమం రెండు విధాలు, త్రివర్ణాలకు అన్వయించేది మొదటిది, సర్వవర్ణాలకు వ్యవహరించేది రెండవది. అందుచేత వేదం బ్రహ్మక్షత్రియ వైశ్య వర్ణాలకు ఉపయుక్తమవుతుందని, సర్వవర్ణాల కొరకు ఏర్పడిందని ఈ ఉభయం శివకర్తృత్వ సామ్యం చేత ఏకమే అని సమన్వయం చేశారు. కానీ కొన్ని పురాణాలు, మహాభారతం కూడా inclined to treat the Shiva Agamas as non Vedic pseudo scriptures. మోహశాస్త్రంలో ఉంది. శైవ ఆగమాల మోహశాస్త్రాలుగా భావించాయి ఉన్నాయి. ఉన్నతమైన వైదిక మార్గాన్ని పెడమార్గం తొక్కి ఉన్న ముముక్షువులను త్రిప్పుకోవటానికి శివకేశవులిద్దరూ కృపారూప వ్యూహాన్ని పండి ఈ శాస్త్రానికి కర్తలుగా వ్యవహరించారని అందులోని భావం.
కాలిలోని ముళ్ళును తీయటానికి మరొక ముళ్ళును ఉపయోగించి ఉభయాల్ని రెండు ముళ్లను తీసివేయడం సామాన్యమైనట్లుగా అవైదిక పదాలలో సంచరించే వాళ్ళ అజ్ఞులను ఉద్ధరించటానికి మోహశాస్త్రాలని శైవాగమాలను చిత్రించి వాటి సక్రమ మార్గంలోకి ఆకర్షించి తర్వాత అవైదిక మార్గంతో పాటు శైవాగమ పరిత్యాగం కూడా ఈ పురాణాలు కోరుతున్నాయి. వాదానికి సముచితంగా అనిపించినా అది సత్యదూరం అంటున్నారు అనుభవానందులు. ఆగమ సిద్ధాంత అవలంబులకు ఇది విరుద్ధం. అలాంటి వాక్యాలు కాలాంతర ప్రక్షిప్తాలై మధ్యలో దూరి ఎవడో రాసి ఉంటాడు ఇట్లాంటి. ఆగమాన్ని గూర్చే అభిప్రాయాలు ఎలా ఉన్నా, whatever may be the origin of the Agamas, it is clear that they do not insist on sacrificial religion, but support a personal religion in which Vishnu or Shiva or Shakti is equate with the highest reality. It has also support in the Upanishad. ఆగమాల జనకత్వం అంటే ఎక్కడి నుంచి పుట్టాయి అని ఎలా ఉన్నప్పటికీ యజ్ఞయాదగాది కర్మాలకు అవి శాసించక విష్ణు శివ శక్తి దైవతాల పరమార్థంతో సమాన స్థాయినిచ్చి ఆ వ్యక్తిగత మతతత్వాన్ని అది సమర్థించటం మాత్రం స్పష్టంగా ఉంది అని అనుభవానందులు అంటారు. దీనికి ఉపనిషత్తుల ప్రమాణం కూడా ఉంది. ఎలాగైనా సరే సామాన్యంగా ఈ ఆగమ శాస్త్రాలు దేవాలయాల స్థల నిర్ణయం, విమాన గోపుర భగవత్ ప్రతిష్టా వివరాలను ప్రతిపాదించి శాసిస్తాయి. అందులో ఆ అర్చామూర్తుల నిత్య పూజ, ప్రత్యేక పూజా విధాన నిర్ణయాలు, వాటి లోపాలను జరిగినప్పుడు చేయాల్సిన ప్రాయశ్చిత్తాది మొదలైనవి అవి చెప్తాయి. శైవాగమాలు శృతి శోధితంగా భస్మ రుద్రాక్ష శివలింగధారుల శివ పూజ, శివాలింగం, శివలింగ ప్రతిష్టాపనం, తత్కర్మానుష్ఠాన సాధనకుండ మండప శివాలయ శివ పూజా విధులను, శాంభవీ దీక్షాది పరిజ్ఞానాన్ని కలుగచేస్తాయి. వైష్ణవ ఆగమ సందోహం వైష్ణవ ఆగమ రీతి వివరించే ప్రతిపాదిస్తే, శాక్తాగమ సంచయం శక్తి పూజ విశేషాలను చెబుతోంది. ఈ విధంగా శివ, కేశవ, శక్త్యాది ప్రఖ్యాత దేవతాత్రయ విషయ సర్వస్వాలై ఆగమ శాస్త్రాలు ఆయా విషయాలను ముముక్షు కోటికి అందించి, ఆయా విషయాల చేత ప్రోత్సహించి, హృదయాలను కదిల్చి, ఖండిత శ్రీనివాస అయ్యంగార్ వాక్యాలలో "The development of the Agama schools gave a great impetus to bhakti by concentrating the attention on one deva, and this resulted in an extreme development of the bhakti, a devotional that expresses itself in an absorbing love, a complete self-surrender." ఆగమ సిద్ధాంత పరివృద్ధిలో ఒక దేవతపై దృష్టి నిలిపి గొప్ప భక్తి భావోద్రేకాన్ని కలిగించాయి. సంపూర్ణ ప్రేమ తత్వాన్ని, సమగ్ర శరణాగతి తత్వాన్ని అవి అభివ్యక్తం చేసి భక్తి భావ విజృంభణాన్ని కలగ, ఆ భక్తి అఖిల విశ్వానికి జనని అయిన శక్తిని మాతృప్రేమతో ఆరాధించటంలో కాదు, మాధవ మహాదేవుల తండ్రిగా అర్చించటంలో కాదు, ఆయా మత స్వభావాలను అనుసరించి సగుణ దైవారాధనాకి పురికొల్పి తీవ్ర భక్తి మార్గాలకు అవకాశం ఇచ్చారు. అందుచేత కొన్ని ఉపనిషత్ నిర్మాణానికి కూడా ఈ ఆగమ విధానం కాలాంతరంలో కారణభూతం. పూర్వ ఉపనిషత్తుల్లాగా పరబ్రహ్మ ప్రతిపాదికాలు కాక, but are expressly Vaishnava or Shaiva or Shakta in their tone, probably in many cases, but Agamas under the name of Upanishad. Many of the Agamas themselves are called Upanishads, though not included in the recognized 108. అంటే పూర్తిగా వైష్ణవ, శైవ, శాక్తాలుగా విధానంగా గోచరించి, బహుశా అనేక సందర్భాలలో ఆగమాలే ఉపనిషత్ అనే పేరుతో వ్యవహరింపబడు. అనేక ఆగమాలు ప్రామాణికాలైన అష్టోత్తర శత ఉపనిషత్తుల్లో, 108 ఉపనిషత్తుల్లో చేర్చకపోయిన ఉపనిషత్తులని చేరుకోబడ్డాయి. అయినా భారతీయ సంస్కృతి సౌధ నిర్మాణాన్ని వాటి పాత్ర అమూల్యం, అద్భుతం. అలా చేపట్టిన విషయాలు అసమానాలు. ఈ విషయంలో ఆగమాలను ప్రస్తుతిస్తూ Srinivasa Iyengar, the content of the Agamas are of unequal value. ఆగమ విషయాలు అసమానాలు, అమూల్యాలని చెప్పారు. ఎలా? Here or there we meet with snatches of high philosophy, subtle psychological analysis of eccentric mental status and valuable descriptions of centers of prana and line of forces in the subtle body. సమున్నత తాత్విక విచారణ, సమాజ వ్యవస్థలో గల సుసూక్ష్మ మానసిక విమర్శనం, ప్రాణచక్రాల యొక్క అమూల్య వివరణం, సూక్ష్మ శరీరంలో శక్తి రేఖా వ్యాఖ్యానాలు అక్కడక్కడ మనకు గోచరాలవుతున్నాయని శ్రీనివాస అయ్యంగారి విశ్వాసం. మిగతా విషయాలు ఈసారి.